టీడీపీ అధికారంలోకి వచ్చినాక చాలా చోట్ల స్థానిక ఎన్నికలకు సంబంధించి జులుం చేసి అవతల వాళ్ళని లాక్కొనైనా సరే అక్కడ మేయరు మేయర్ పదవులు, ఉప మేయర్ పదవుల్ని దౌర్జన్యంతో కూడా సొంతం చేసుకునే ప్రయత్నం చేసింది. ఇప్పుడు తాజాగా కడప మేయర్కి ఎన్నిక అనివార్యమైంది. కడప మేయరు మీద ఒక కొన్ని అనర్హత వేటుపడింది. అక్కడ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మాధవరెడ్డి ఆయన మీద ఫిర్యాదు చేసింది. ఆయన తన సొంత బంధువులకి ఏదో కాంట్రాక్ట్లు ఇప్పించుకున్నారని, దాంతో ఆయన మీద అనర్హత వేటుపడింది. అక్కడ ఎన్నిక అనివార్యమైంది. ఇంకా కొద్ది రోజులు మాత్రమే దానికి పదవీ కాలం ఉంది. అయినప్పటికి కూడా తెలుగుదేశం పార్టీ దాన్ని ఎలాగైనా స్వాధీనం చేసి సొంతం చేసుకోవాలి అనే ఉద్దేశంతో విష ప్రయత్నం చేసింది. కానీ టీడీపీకి షాక్ తగిలింది. అసలు మొత్తం కడప కార్పొరేషన్లో యాభై కార్పొరేటర్లు ఉన్నారు. ముగ్గురు ఎక్సెప్షన్ మెంబర్స్ ఉన్నారు. ఇద్దరు ఎక్సెప్షన్ మెంబర్స్ తెలుగుదేశం వాళ్ళు, ఒక ఎక్సెప్షన్ మెంబరు వైసీపీ. అసలు తెలుగుదేశం ఎన్నికలు జరిగినప్పుడు, కార్పొరేట్ ఎన్నికలు జరిగినప్పుడు తెలుగుదేశానికి వాస్తవంగా వచ్చింది ఒక సీటే. సో తర్వాత ఏమైంది, ఒక ఎనిమిది సీట్లు, ఎనిమిది కార్పొరేటర్లు తెలుగుదేశం లాక్కోగలిగింది. దాంతో ఎనిమిది కార్పొరేటర్లు, తను గెలిచింది ఒకటి, ఒక ఇద్దరు ఎక్సెప్షన్ మెంబర్స్, మొత్తం కలిపి తెలుగుదేశం బలం పదకొండు. ఆల్రెడీ వైసీపీకి ఏంటంటే ఒక ఇద్దరు కార్పొరేటర్లు చనిపోయారు. దాంతో దాని బలం ఒక థర్టీ ఎయిట్కే ఎనిమిది కార్పొరేటర్లు ఫిరాయించారు, థర్టీ ఎయిట్కి అయింది. అయినప్పటికీ ఆ థర్టీ ఎయిట్లో ఎంతో కొంతమందిని మనం ప్రలోభపెట్టి లాగాలని విష ప్రయత్నం చేసిన తెలుగుదేశం పార్టీ అయినా కుదరలేదు. దాంతో చిట్ట చివరి వరకు ఎంత ప్రయత్నం చేసినా సాధ్యం కాకపోవడంతో అసలు ఎన్నికలకే ఎన్నికకే దూరంగా ఉంది. దాంతో వైసీపీకి చెందిన కాకా సురేష్ విజయం సాధించాడు. వాళ్ళకు దాదాపు ముప్పై ఎనిమిది సీట్లు ఉన్నాయి, ముప్పై ఎనిమిది కార్పొరేటర్లు ఉన్నాయి. ఆల్రెడీ అక్కడ ఒక కార్పొరేటరు, వైసీపీ కార్పొరేటరు మల్లికార్జున అనే అతను తనే మేయర్ పదవి ఆశించాడు. అతన్ని అభ్యర్థిగా చేయకపోయారు, అతను అలిగి ఇంటి దగ్గర ఉన్నాడు. సో ఒక ఎక్సెప్షన్ మెంబరు, మిగతా వాళ్ళంతా కూడా కార్పొరేటర్లు అంతా కూడా ఓటేసి వైసీపీయే మళ్ళీ అక్కడ కడప మేయర్ పదవిని సొంతం చేసుకుంది. టీడీపీ ఎంత ప్రయత్నించినా సాధ్యం కాక షాక్ తింది. అది కాకుండా జమ్మలమడుగుకు సంబంధించి ముద్దనూరులో ఎంపీపీ సీట్ ఒకటి ఎన్నిక జరిగింది. ఆ ఎన్నికకు కూడా వైసీపీ సొంతం చేసుకుంది. అది నా అది ఆదినారాయణ రెడ్డి ఏరియా. ఆదినారాయణ రెడ్డి ఎంత ప్రయత్నం చేసినా కూడా అక్కడ వైసీపీ గెలిచింది. వాస్తవానికి తెలుగుదేశం పార్టీ ఇంత పెద్ద ఎత్తున ఓట్లు సాధించి గెలిచినప్పటికి కూడా ఇతర పార్టీల నుంచి తెలుగుదేశం పార్టీలోకి ఎందుకు ఎక్కువ వలసలు రావడం లేదు అంటే కింద వైసీపీ ఇంకా బలంగా ఉంది, వైసీపీ పట్ల ప్రజలు ఉన్నారని చెప్పి వైసీపీ నాయకులు చెప్తున్నారు. దాంతో అవతల పార్టీ వాళ్ళని ఎంత ప్రలోభ పెట్టినా ఈ పార్టీలోకి లాక్కోలేకపోయిన తెలుగుదేశం కడప మేయర్ పదవి వైసీపీకి వదిలేయాల్సి వచ్చింది, టీడీపీకి షాక్ అయింది.